ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే I C I C I bank A D R two percent పైన లూజర్గా క్లోజ్ అయింది. H D F C bank, doctor Reddy's labs, Wipro A D Rs నెగిటివ్లో close అవగా ఇన్ఫోసిస్ ఏడిఆర్స్ స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయినాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. అందులో కూడా బ్యాంక్స్లో హెవీగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే రష్యా అనేది త్రీ పర్సెంట్ నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. సౌత్ కొరియా కూడా నెగిటివ్గా ఉంది. ఆ రెండింటిని మినహాయిస్తే U S markets, London, German, Europe, France, China, Asia market, Japan, Hong Kong అనేది బుల్లిష్గా ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా బుల్లిష్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే వెరిజాన్, కోకోకోలా, అమెజాన్, మెక్డొనాల్డ్స్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక డవ్, హనీవెల్, ఇంటెల్ అనేది టాప్ గైనర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక ఇంటెల్ త్రీ పర్సెంట్ పైన పాజిటివ్గా క్లోజ్ అయింది. హనీవెల్ కానీ డవ్ కానీ ఏకంగా ఫైవ్ పర్సెంట్ పైన బుల్లిష్గా క్లోజ్ అయినాయి. మొత్తం మీద యుఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో స్ట్రెంగ్త్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున యుఎస్కి సంబంధించి ఎగ్జిస్టింగ్ హోమ్ సేల్స్ డేటా అనేది రిలీజ్ అయింది. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే ఫోర్కాస్ట్ చేసిన నంబర్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది మనం పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం ఆరు గంటలకి యుఎస్కి సంబంధించిన కన్స్యూమర్ ప్రైస్ ఇండెక్స్ అంటే ఇన్ఫ్లేషన్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. దాని తర్వాత సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకి ఎస్ఎన్పి గ్లోబల్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. దాని తర్వాత సర్వీసెస్ పిఎంఐ డేటా రిలీజ్ చేస్తారు. దాని తర్వాత న్యూ హోమ్ సేల్స్ ఏ విధంగా ఉన్నాయనే డేటా కూడా రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి హెచ్ఎస్బిసి వాళ్ళు పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేస్తారు. పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా ఉంది, ఎక్స్పాన్షన్ జరుగుతుందా అంటే గ్రో అవుతుందా, కాంట్రాక్ట్ అవుతుందా అనే డేటా రిలీజ్ అవుతుంది. సర్వీస్ సెక్టర్కి డిమాండ్ ఉందా లేదా అనేది కూడా ఇక్కడ ఈ నంబర్స్ ద్వారా మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మన దగ్గర ఎంత ఉన్నాయి ఆ నంబర్ కూడా రిలీజ్ అవుతుంది. ఇది very important data. U S markets నిన్నటి రోజున పాజిటివ్గానే ట్రేడ్ అయ్యాయి. దీనికి గల పలు కారణాలు ఉన్నాయన్నమాట. అయితే మొన్నటిదాకా యుఎస్ గవర్నమెంట్ షట్ డౌన్ అనేది జరిగింది కాబట్టి అందరూ కూడా సిపిఐ డేటా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే సిపిఐ డేటా ఎలా వస్తుంది అనేది వెరీ ఇంపార్టెంట్. దాని తర్వాత ఇంటెల్ వచ్చేసరికి స్ట్రాంగ్గా ఎయిట్ పర్సెంట్ పైన ట్రేడ్ అయింది పాజిటివ్గా, ఎందుకంటే రిజల్ట్స్ అనేది సూపర్ ఇచ్చింది. హనీవెల్, అమెరికన్ ఎయిర్లైన్స్ కూడా మంచి రిజల్ట్స్ అనేది ఇచ్చాయన్నమాట. ఇక టీ మొబైల్ ఏమో వాళ్ళ యొక్క సబ్స్క్రిప్షన్ బేస్ స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి అప్డేట్ చేసింది.
ఇక వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి యుఎస్ చైనా ఏదైతే టెన్షన్స్ ఉన్నాయో ఇవి కూడా కూల్ అయినాయి అనమాట. ఎందుకంటే ట్రంప్ గారు జీ గారు ఏంటంటే ఇద్దరు కలిసి కూడా నెక్స్ట్ వీక్లో డిస్కషన్స్ నెగోషియేషన్స్ అనేది స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఒక కన్ఫర్మేషన్ వచ్చింది. సో దాని తర్వాత ఫెడ్ కూడా నెక్స్ట్ వీక్లో twenty five basis points rate cut ఉంటుందని చెప్పేసి అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రాబ్లీ అనదర్ రేట్ కట్ అనేది డిసెంబర్లో ఉండే అవకాశం ఉంది. సో ఈ వీటిని బేస్ చేసుకొని మార్కెట్స్ ఏంటంటే నిన్నటి రోజున పాజిటివ్గా అయితే రియాక్ట్ అయ్యాయి. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని కంపెనీలు అయితే ఈరోజు రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా Doctor Reddy's Labs, Coforge, S B I Life, S B I Card అనేది ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్లో వొలటాలిటీ స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంది ఒకవేళ మార్కెట్ అవర్స్లో రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తే. ఇక ఎటువంటి స్టాక్ కూడా బ్యాన్ లిస్ట్లో అయితే లేదు. ప్రీవియస్గా సమ్మాన్ క్యాపిటల్ బ్యాన్ లిస్ట్లో ఉండేది, ఇప్పుడు అది బ్యాన్ లిస్ట్లోంచి బయటకు రావడం అనేది జరిగింది. సో ఎనీహౌ మనకి మంత్ అనేది ఎండ్ అవుతుంది కాబట్టి ప్రాబ్లీ రోల్ ఓవర్ అనేది జరిగే అవకాశం ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున టాప్ గెయినర్స్లో ఇన్ఫోసిస్, హెచ్సిఎల్ టెక్, టీసీఎస్ అనేది కనిపిస్తుంది. And of course O N G C, Shriram Finance, Wipro కూడా టాప్ గెయినర్స్లో క్లోజ్ అవగా B P C L, UltraTech Cement, Tata Consumer, Hero Motor Car, Bharti Airtel, Eicher Motors అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Individual stocks Idea, Naukri, Bank India, Sona Comstar, Syngene వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరిగినట్టు డేటా అనేది చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అయింది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అయింది. ప్రాబ్లీ ఇక్కడ నుంచి పైకి వెళ్తుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Tata Elxsi, Wipro, Tata Tech, K P I T Tech, Tata Motors వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే కిందకి వెళ్తాయి అని చెప్పేసి షార్ట్ చేశారో ప్రాబ్లం వాళ్ళు రికవర్ చేస్తున్నారు. Fortis, Hind Petro, Eternal, Dixon, I O C వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఏమో ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ కొద్దిగా కిందకి వెళ్తాయి అని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. దాల్మియా భారత్, పీజీఎఫ్ఎల్ వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే ఇప్పటిదాకా లాంగ్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు చిన్నగా ఎగ్జిట్ అనేది తీసుకుంటున్నట్టు డేటా అనేది చెప్తూ ఉంది. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది మనం పరిశీలన చేసినట్టయితే based on the price and open interest long side thirty seven percent, significant long twenty four percent, shorts twenty three percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద బుల్లిష్గానే పొజిషన్స్ క్రియేట్ చేసినట్టు ఈ యొక్క ఫీచర్స్ బిల్డప్ అనేది చెప్తూ ఉంది. ఇక నిఫ్టీకి సంబంధించిన ఫీచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. Based on the price and open interest అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రస్తుతానికి షార్ట్ కవరింగ్ అనేది జరిగింది అని చెప్పేసి డేటా చెప్తుంది. ఇండియా విక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే three point eight five percent పెరిగింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ ఎంటర్ అయిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది.
ఇక యుఎస్ డాలర్ అంటే డాలర్ ఇండెక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో ప్రస్తుతానికి బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. Dow Jones industrial average future అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున అయితే బుల్లిష్గా క్లోజ్ అయింది. ఎనీహౌ ఇప్పుడు మనం చూస్తున్న సమయానికి ఓ యాభై ఆరు పాయింట్లు బుల్లిష్గా ఉంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి నిన్నటి రోజున స్ట్రాంగ్గా గ్యాప్ అప్ అయింది, అక్కడ సస్టైన్ అవ్వలేదు, ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఇరవై ఆరు వేల నూట యాభై ఒకటి ఒక గ్యాప్ ఉందన్నమాట. సో అది రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. డౌన్ సైడు ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు, ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది ఒక మేజర్ సపోర్ట్గా ఉండే అవకాశం ఉంది. బ్యాంక్ నిఫ్టీలో యాభై తొమ్మిది వేలు అనేది మేజర్గా ఉన్న రెసిస్టెన్స్ లెవెల్, యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఇంపార్టెంట్ సపోర్ట్. సెన్సెక్స్లో ఎనభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఏడు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్న నెగిటివ్గా క్లోజ్ అయింది. ఈరోజు కొద్దిగా గ్యాప్ అప్ అయింది స్లైట్గా, అక్కడి నుంచి కూడా కొద్దిగా బులిష్గా ట్రేడ్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి ముప్పై మూడు పాయింట్లు పాజిటివ్గా ఉంది. ఇక నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఆరు వేల నలభై నాలుగు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ దాకా మనకు అప్రాక్సిమేట్గా పాజిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty future మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక గోల్డ్ ఒక లక్ష ఇరవై వేల ఆరు వందల దగ్గర ఒక ఇంపార్టెంట్ సపోర్టు, అక్కడ నుంచి మార్కెట్ అనేది కొద్దిగా బౌన్స్ అయింది. మనకి ఇమీడియట్గా ఉన్న మేజర్ రెసిస్టెన్స్ ఒక లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై, ఇమీడియట్గా ఉన్న సపోర్టు ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి కొద్దిగా బౌన్స్ అనేది జరిగింది. సో ఇమీడియట్గా మనకున్న సపోర్టు ఒక లక్ష నలభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు, ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక క్రూడ్ ఆయిల్ బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది ప్రస్తుతానికి. సో ఐదు వేల ఐదు వందల తొంభై ఆరు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఐదు వేల రెండు వందల తొంభై ఇమీడియట్గా ఉన్న సపోర్టు. న్యాచురల్ గ్యాస్ విషయానికి వచ్చేసరికి మూడు వందల పద్దెనిమిది ఇమీడియట్ రెసిస్టెన్స్, రెండు వందల డెబ్బై తొమ్మిది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష పదకొండు వేల ఐదు వందల డెబ్బై ఒకటి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, ఒక లక్ష తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక ఈరోజు చాలా స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. ప్రాబ్లీ వీటిల్లో స్ట్రాంగ్ మూమెంట్ ఉండే అవకాశం ఉంది. అయితే దానికి సంబంధించిన సమరీ అనేది నేను ఇక్కడ అప్డేట్ చేశాను. కోల్గేట్ పామోలివ్ వచ్చేసరికి క్యూ టూ ప్రాఫిట్ అనేది తగ్గింది, రెవెన్యూ కూడా తగ్గిపోయిందనమాట. సో ఎర్నింగ్స్ అండ్ మార్జిన్స్ అనేది తగ్గాయి కాబట్టి ఇది నెగిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. సాగర్ సిమెంట్స్ లాసెస్ అనేది తగ్గిపోయాయి, ఎబిటడా కూడా జంప్ అయింది. సో స్ట్రాంగ్ ఆపరేషనల్ రికవరీ అనేది కనిపిస్తుంది కాబట్టి ఇది మనం పాజిటివ్గా కన్సిడర్ చేయొచ్చు. P T C India financial services profit ఏమో ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది, రెవెన్యూ మాత్రం తగ్గిందనమాట. Mixed but profit driven sentiment అనేది ఉంది కాబట్టి పాజిటివ్గా తీసుకోవచ్చు.
సౌత్ ఇండియా పేపర్ మిల్స్ ఏమో ఈ లాసెస్ నుంచి ప్రాఫిట్ అనేది కన్వర్ట్ అయినాయి. సో టర్న్ అరౌండ్ స్టోరీ అనమాట. ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. కెయిన్స్ టెక్నాలజీ వీళ్ళు ఏంటంటే యూరోపియన్ రైల్ టెక్ ఫర్మ్లో స్టేక్ అనేది ఇంక్రీజ్ చేస్తున్నారు. డెఫినెట్గా ఇది స్ట్రాటజిక్ గ్లోబల్ ఎక్స్పాన్షన్గా కన్సిడర్ చేసుకోవచ్చు. లాంగ్ టర్మ్లో ఇది పాజిటివ్ అనమాట. సో ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ నేను దానికి సంబంధించిన సమరీ అనేది ఇచ్చాను. ఇది టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఒకవేళ కావాలంటే కూడా మీరు పాస్ చేసి స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లోనేమో సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది. లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అడ్వైస్ చేస్తుంది. సో దీని అర్థం ఏంటంటే షార్ట్ టర్మ్లో కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ ఉందని చెప్పేసి ఇండికేటర్స్ అయితే అలర్ట్ ఇస్తూ ఉన్నాయి. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మనకి నెగిటివ్ సంకేతాలు అయితే క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. అఫ్కోర్స్ గ్లోబల్గా మార్కెట్స్ అనేది స్టిల్ బుల్లిష్గానే ఉన్నాయి. ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్లో చాలా కంపెనీలు అయితే ముఖ్యంగా ఇంటెల్ కానీ ఇవి మంచి రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేశాయన్నమాట. సో చాలా చక్కగా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇక యుఎస్ చైనా ట్రేడ్ డీల్స్ కూడా నెక్స్ట్ వీక్ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా డిస్కషన్ అనేది చేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చారు. ఇక ప్రాబ్లం ఏంటంటే నెక్స్ట్ వీక్లో ఫెడ్ రేట్ కట్ కూడా ఉంది, ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్. ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలే. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో మన ఇండియన్ మార్కెట్స్లో కొద్దిగా ప్రైస్ అనేది ఓవర్ స్ట్రెచ్ అయింది కాబట్టి డెఫినెట్గా కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగే అవకాశం ఉంది. సో ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర మనం సెల్లింగ్ ఆపర్చునిటీ అయితే ప్లాన్ చేసుకోవచ్చు షార్ట్ టర్మ్ కోసం. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కంటెంట్ అనేది గమనించండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.